కీర్తన గ్రంథం నూట నలభై ఏడు మూడవ వచనంలో మనం చూసినట్లయితే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. కాబట్టి ఈ యొక్క లోకంలో అనేక సమస్యలతోటి ఏమీ చేయలేని, ఏమీ తోచని లేనటువంటి పరిస్థితి కలిగినటువంటి వారికి దేవుడు తెలియపరిచే మాట ఏమిటి అనంటే, వారిని బాగు చేయువాడు ఆయనే, వారి యొక్క గాయములను కట్టువాడు ఆయనే. కాబట్టి దేవుడు ఏదైనా చేయగలడు. మనిషి యొక్క మరి పరిస్థితి ఏ విధంగా ఉండినా సరే దేవుడు మాత్రమే మనిషిని బాగు చేయగలడు. అవయవాలను కలుగు చేస్తూ వచ్చిన ఆ దేవుడు, మానవ నిర్మాణకుడైనటువంటి ఆ దేవుడు, మానవుడు ఎక్కడ చెడిపోతూ వచ్చాడో, ఏ అవయవము పాడైపోతూ వచ్చిందో దానిని బాగు చేయగలిగినటువంటి వాడు ఆయనే. కాబట్టి దేవుడు బాగు చెయ్యాలి అంటే దేవుడు బాగు చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన భూమి మీద ఈ యొక్క మరి భూమి మీదకు రావడానికి ఆయన తన రూపాన్ని మార్చుకున్నాడు. ఆయన ఆకాశ మహా ఆకాశమును పట్టజాలని దేవుడు. గుండె చెదిరినటువంటి వారిని బాగు చేయు నిమిత్తమై యేసుక్రీస్తుని పేరును భూమి మీదకు వచ్చాడు. ఆయన రావడానికి కారణం, మనిషి లోకంలో దేవుణ్ణి కనుగొనలేనటువంటి పరిస్థితి దేవుడు చూస్తూ ఉన్నాడు. మనుషులు దైవములు అని చెప్పుకునే మరి అనేకమైనటువంటి చెట్టు చేమ మరి రాయి రప్పను మనిషి పూజిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితిలో మనిషి కొట్టి బిట్లాడుతూ ఉంటే అలాంటి వారిని రక్షించు నిమిత్తమై రక్షకుడిగా భూమి మీదకి అవతరించాడు. యేసు అనగా రక్షించేవాడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడుతూ వచ్చింది. క్రీస్తు అనగా అభిషిక్తుడు, పాపము కొరకై అభిషేకింపబడుతూ వచ్చిన వాడు, పాప నివారణ కొరకై గొర్రె పిల్లను అభిషేకించినట్లు దేవుడు యేసుక్రీస్తుని అభిషేకిస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన సమస్త మానవాళి పాప ప్రాయశ్చిత్తార్థమై కలువరి శిలువలో మనకు రావలసిన శిక్షను భరిస్తూ వచ్చాడు. కారణం, మనము దారి తప్పి పోతూ వచ్చిన వారము. దేవుని యొక్క మార్గము మనకు తెలియదు, దేవుని యొక్క విధానాలు మనకు తెలియదు. కాబట్టి దేవుడు అనుకోని మనము రాయిని రప్పను పూజిస్తూ వచ్చినటువంటి వారము. దేవుని యొక్క అదృశ్య లక్షణాలను మన్ మరి మనుషుల యొక్క మరి స్వరూపముగాను, చతుష్పాద జంతువుల యొక్క స్వరూపముగాను మనిషి మారుస్తూ వచ్చాడు. దేవుని యొక్క రూపం తెలియదు, అతడు జంతు రూపంలో ఉంటాడు దేవుడని అనుకుంటూ ఉన్నాడు, లేదా ఒక పుట్ట రూపంలో ఉంటాడని మనిషి అనుకుంటూ ఉన్నాడు, లేదా ఒక గేదె రూపంలో ఉంటాడు, లేదా ఒక సింహం రూపంలో ఉంటాడు. ఇలాంటి రూపాలు పెట్టుకొని మనిషి ఈ యొక్క రూపాలే దైవత్వం అనుకొని దారి తెలియకపోయినటువంటి పరిస్థితి మనిషి కలిగి ఉన్నాడు. కాబట్టి మనుషులకు దైవత్వం తెలియదు కాబట్టి, దేవుడంటే ఎవరో కూడా ఎరగనటువంటి స్థితి మనిషి కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఎంత దయగలిగిన వాడో, ఆయన ఎంత ప్రేమ కలిగినటువంటి వాడో, ఆయన యొక్క మనస్సు తెలియనటువంటి ఈ యొక్క మనుషులకు, భూమి మీద ఉన్న జనాంగానికి తన ప్రేమను వెల్లడి చేయటం కొరకు యేసుక్రీస్తుని పేరును భూమి మీదకు వచ్చాడు. ఆయన వచ్చి నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అని మాట్లాడుతూ చనిపోయే తప్పుడు సైతం శతాధిపతి మాట్లాడుతూ వచ్చాడు. ఇతడు నిజంగా నీతిమంతుడు, ఈయనలో పాపం లేదు అని మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ఈ దేవుడు చనిపోవటానికి గల కారణం ఏమిటంటే, నీ ఇరుకు ఇబ్బందుల్లో ఆయన నీకు సహాయకుడుగా ఉండాలన్న ఉద్దేశంతో ఆయన నీ కొరకై భూమి మీదకు వచ్చాడు. నీ కొరకై ఆయన ఈ యొక్క భూమి మీద తన రక్తాన్ని కారుస్తూ వచ్చాడు. గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు ఆయనే. భూమి మీద ఉన్నప్పుడు కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు దయచేస్తూ వచ్చాడు, చేతులు లేని వాళ్ళకి చేతులు, కుష్టు రోగులను బాగుపరుస్తూ వచ్చాడు. ఆయన సముద్రం మీద నడుస్తూ వచ్చాడు, గాలిని గద్దిస్తూ వచ్చాడు, దయ్యాలు ఆయన చూసి వణుకుతూ వచ్చాయి. ఎవరు చేయగలుగుతారండి ఈ కార్యాలు? సృష్టికర్త మాత్రమే చేయగలిగిన క్రియలు ఇవి. కాబట్టి దయ్యము ఆయనను చూసి దూరంగా పారిపోతూ వచ్చినాయి, వా ఆయన్ను చూసి వణుకుతూ వచ్చినాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయన ఇబ్బందులో ఉన్నటువంటి వారికి సహాయకుడు, ఇరుకులో ఉన్నటువంటి వారికి సహాయకుడు. కాబట్టి గుండె చెదిరినటువంటి వారిని బాగు చేయగలిగిన సామర్థ్యం ఎవరికి ఉన్నది అనంటే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నది. ఇది మనము ఎరగవలసినటువంటి వారం. రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనం చదువుతూ ఉంటే ఇక్కడ హిజ్కియా అనే ఒక రాజుకి మరణకరమైనటువంటి రోగం వచ్చింది. అతడు మరణం కాబోతూ ఉన్నాడు. నీ ఇంటిని చక్క చేసుకో అని దేవుని యొక్క వార్త తన దగ్గరకు వచ్చినప్పుడు అతడు ఏం చేస్తూ వచ్చాడో తెలుసా? రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం మూడవ వచనంలో అతడు కన్నీళ్లు విడుచుచూ ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి మనకు ఇబ్బంది కలిగినప్పుడు, మనము గుండె చెదిరినటువంటి పరిస్థితులు మన యొక్క జీవితంలోనికి వచ్చినప్పుడు మనం హిజ్కియా ద్వారా మనము నేర్చుకోవాల్సింది ఏమిటి అని అంటే, మనము ఏం చేయాలి? కన్నీళ్లు విడుచుచూ మనము ప్రార్థన చేయ చేయవారిగా మనము ఉండాలి అన్నదే దేవుడు మనకు నేర్పించేటువంటి పాఠము. తర్వాత మనం చూస్తే ఒకటో సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయం పదకొండో వచనంలో మనం చూస్తే అక్కడ హవ్వ మరి సంతానం లేనటువంటి స్త్రీ స్త్రీగా ఉండి తన యొక్క మరి ఆ తన భర్తకు రెండో భార్య చేత బాధింపబడుతూ ఉన్నది. ఎంతో ఇబ్బంది ఇరుకుగా ఇరుకు తన యొక్క జీవితంలో ఉన్నది. కాబట్టి ఏమి చేయాలో తను ఎరగనటువంటిదై ఉన్నది. సూటిపోటు మాటలు మరి ఈమె ఎదుర్కొంటూ ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో తోచినటువంటి పరిస్థితుల్లో ఈమె ఏం చేస్తూ వచ్చిందో తెలుసా? ఒకటో సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే దేవుని దగ్గర మొక్కుబడి ప్రార్థన ఆమె చేస్తూ వచ్చింది. హన్నా తన యొక్క జీవితంలో దేవుని దగ్గర పరిష్కారము పొందుతూ వచ్చింది. కాబట్టి గుండె బరువెక్కిపోతూ వచ్చింది. పెనిన్నా అనేటువంటి ఈమె మాట్లాడేటువంటి ఆ యొక్క మాటలకు హన్నా చాలా బాధపడుతూ వచ్చింది. గొడ్రాలంటూ వచ్చారు, నీకు సంతానం కలుగునని మాట్లాడుతూ వచ్చారు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిని ఆశ్రయించిందంటే ఆ ప్రభువుని ఆశ్రయించింది. మొక్కుకుంది, నాకు ఇస్తే, ఒక మగ మగబిడ్డని ఇస్తే నీ యొక్క సేవ కొరకై నేను వాణ్ణి అప్పచెప్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టే దేవుడు తన మనవి ఆలకించి తనకు సమూయేలు అనేటువంటి ఒక గొప్ప దైవజనుణ్ణి దేవుడు ఆమెకు అనుగ్రహిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి గుండె చెదిరినటువంటి పరిస్థితుల్లో మనను బాగు చేయగలిగినటువంటి వాడు ఎవరు అంటే ఆ ప్రభు అయిన క్రీస్తే, ఆ ప్రభు అయిన యేసే మనలను చేరదీయగలిగినటువంటి వాడు. ఈ విషయాలను మనము గ్రహించవలసినటువంటి వారము. చూడండి, ఇంకా మనం చూసినట్లయితే చూడండి, ఇక్కడ నెహెమ్యా గ్రంథంలో మనం చూసినట్లయితే రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో నెహెమ్యా దేవుని యొక్క మందిరాన్ని మరి కట్టాలని సంకల్పించి ఆ పడిపోయినటువంటి గోడలను, దేవుని మందిరాన్ని ఆయన మరి కట్టాలని అనుకున్న అనుకుంటూ వచ్చినప్పుడు ఏం జరుగుతూ వచ్చిందంటే అనేక ఆటంకాలు వచ్చినాయి. అనేక ఆటంకాలు ఎప్పుడైతే వచ్చిందో అతడు ఏం చేస్తూ వచ్చాడో తెలుసా? నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తే ఆకాశము వైపు కన్నులెత్తి చూసి దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి మన యొక్క జీవితంలో మనము చేయాల్సినటువంటి క్రియ, పని ఏమిటి అనంటే, మన గుండె చెదిరిన పరిస్థితుల్లో దేవుని వైపు చూడాలి. దేవుని వైపు మనం చూసి మనము ఆయన ఏదైతే చెప్తూ ఉన్నాడో దానిని మనం చేయవలసినటువంటి వారమై ఉన్నాము. తర్వాత మనం చూస్తే ఎస్తేరు గ్రంథం ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ యూదులు మరి హామాను తలపెడుతూ వచ్చినటువంటి ఆ యొక్క ఆ విషపు చూపు లేదా రాజు దగ్గర తీసుకొచ్చినటువంటి ఒక శాసనం ఏమిటి అనంటే, ఆ యూదులను మనము నాశనం చేయాలి, చంపాలి అని ఒక మరి ఆ ఆ యొక్క ఆ శాసనాన్ని హామాను తీసుకొచ్చాడు. హామాను దేవుని ప్రజలకు వ్యతిరేకి. దేవుని ప్రజలంటే గిట్టదు, వారి యొక్క ఎదుగుదలంటే గిట్టదు. వారిని ఏ విధంగా నాశనం చేయాలి, ఏ విధంగా వారిని మరి ఈ యొక్క భూమి మీద లేకుండా చేయాలి అన్న పన్నాగాలు పన్నేటువంటి వాడు. తన ప్రజల జోలికి వస్తే దేవుడు విడిచిపెట్టేవాడు కాదండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవుడు తన ప్రజలంటే దేవునికి చాలా ఇష్టం. తన ప్రాణాన్నే ప్రజల కొరకు దారిపోస్తూ ఉంటే, అలాంటి తన ప్రజలకు ఏదన్నా హాని కలిగితే నా కనుగుడ్డును ముట్టిన దానితో సమానమని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ఈ యొక్క హామాను ఏం చేస్తూ వచ్చాడంటే, వాళ్ళందరికి బదులు, మొర్దెకైకి బదులు అతడు ఏదైతే మరి ఆ యొక్క కొయ్యను తయారు చేసుకుంటూ వచ్చాడో, వేలాడ తీయటానికి అతడు ఏర్పాట్లు ఏ విధంగా అయితే తయారు చేసుకుంటూ వచ్చాడో దాని మీదే అతడు వేలాడదీయబడు పడే విధంగా దేవుడు కార్యం జరిగిస్తూ వచ్చాడు. కాబట్టి వీళ్ళు చేస్తూ వచ్చినటువంటి పరిస్థితి ఏమిటి అని అంటే, ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదహారు వచనంలో మూడు దినాలు ఉపవాసంతో ప్రార్థన చేస్తే దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో యూదులకు దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. హామాను ఆ యొక్క ఉరికొయ్య మీద వేలాడబడేటట్లుగా దేవుడు తన కార్యాన్ని చేస్తూ వచ్చాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, గుండె చెదిరి పరిస్థితులు రావచ్చు, కానీ బాగు చేయువాడు, సహాయం చేయువాడు, నిన్ను ఉద్ధరించేవాడు ఎవరు అంటే ఆ ప్రభు మాత్రమే. ఇది మనము గ్రహించవలసిన వారము. ఇంకా మనం చూస్తే యోబు గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే యోబుని ఎగతాళి చేస్తూ వచ్చారు. అన్నీ పోయినాయి, అయినా దేవుని యొక్క భక్తిని విడిచిపెట్టడం లేదు. ఈ పరిస్థితి చూస్తూ వచ్చినటువంటి తన భార్య కావచ్చు, లేదా తోటి స్నేహితులు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కావచ్చు, యోబును ఎంతగానో హేళన చేస్తూ వచ్చారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే హేళన చేస్తూ వచ్చారో అతడు ఏమాత్రం కూడా తన భక్తిని విడవలేదు. ఏం చేస్తూ వచ్చాడండి? ఆయన చేస్తూ వచ్చినటువంటి పని ఏమిటంటే, పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తే, యోబు గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తే, దేవుని తట్టు దృష్టి పెట్టి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. తను చేస్తూ వచ్చినటువంటి పని ఏమిటంటే కన్నీళ్లు విడుచుతూ ప్రార్థన దేవుడికి చేస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆయన మాత్రమే తన యొక్క సమస్యను పరిష్కరించగలిగినటువంటి వాడు. తన గుండె యొక్క పరిస్థితి ఎరిగి దానిని తొలగించగలిగినటువంటి వాడు, తన నొప్పిని తన బాధను నివారణ చేయగలిగినటువంటి వాడు ఎవరంటే ఆ ప్రభువే అని గుర్తెరుగుతూ వచ్చాడు. కాబట్టి యోబు మరి దేవుని వైపు తన దృష్టి పెట్టి కన్నీళ్లు విడుచుతూ ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి సమాధానం ఆయన జవాబు పొందుతూ వచ్చాడు. రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు తనకు దయచేస్తూ వచ్చినట్లుగా మనం చివరి అధ్యాయంలో మనం చదవచ్చు. కాబట్టి చెదిరినటువంటి వారు, గుండె చెదిరినటువంటి వారు, ఆయా పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని రక్షించగలిగినటువంటి వాడు ఎవరంటే ఆ ప్రభువే. ఒకప్పుడు మనం కూడా ఇలాంటి వారమే. మనకు దేవుడంటే తెలియదు, దేవుని యొక్క విధానాలంటే తెలియదు. కాబట్టి మన హృదయం ఏమైపోతూ వచ్చిందంటే దేవునికి దూరం అయిపోయి మనము కొట్టుమిట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం కలిగి ఉన్నాం. కాబట్టి దేవుడి యొక్క పరిస్థితిని చూశాడు. ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు మనిషి యొక్క జీవితంలో చూస్తూ వచ్చాడు. కాబట్టి సర్వేశ్వరుడైనటువంటి ఆ ప్రభువే జగదరక్షకుడుగా, పాపుల స్నేహితుడుగా, ఆయన ప్రేమామయుడుగా భూమి మీదకి నీ కొరకై వచ్చాడు. నీ గుండె చెదిరి ఉండటం ఆయన చూశాడు. నీ యొక్క దీనమైనటువంటి స్థితిని ఆయన చూస్తూ వచ్చాడు. నీ కొరకై తన యొక్క ప్రాణాన్ని ఆయన దారదారులుగా కారుస్తూ వచ్చాడు. ఆయన తన ప్రేమను చూయించడమే కాదు, తన రక్తాన్ని కారుస్తూ వచ్చాడు.
కాబట్టి గుండె చెదిరినటువంటి వారిని ఆయన హక్కున చేర్చుకుంటాడు. నీ సమస్య ఏదైనా సరే ఆయన నిన్ను రక్షించువాడు. ఇలాంటి గొప్ప దేవుణ్ణి మనము ఆరాధన చేయబద్దులం. ఎందుకంటే ఇప్పటికి మనలను ఆయన పోషిస్తూ ఉన్నాడు, సంరక్షిస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయంలో ఇక్కడ యోసేపు ఉంటుంది. తన తల్లి తన అన్నలు శత్రువులుగా మారి అతనిని ఏం చేస్తూ వచ్చారంటే అమ్మి వేస్తూ వచ్చారు. కాబట్టి తన అన్నల మీద తనకు ఎంతో కోపం వచ్చింది, ఎంతో బాధపడుతూ వచ్చాడు. పరాయి దేశం, ఎవరు లేరు, ఎవరు తెలిసినటువంటి వాళ్ళు లేరు. ఇలాంటి పరిస్థితిలో ఈ యొక్క యోసేపు చేస్తూ వచ్చినటువంటి పని ఏమిటో తెలుసా? ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాలు, లేదా నలభై ఒకటో అధ్యాయము యాభై ఒకటి నుంచి యాభై రెండు వచనాలు మనం చదువుకుంటూ ఉంటే దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు. యోసేపు ఎక్కడికి వెళ్తూ అక్కడకు దేవుడు తోడుగా వెళ్తూ వచ్చాడు. కారణం తన యొక్క పరిశుద్ధ జీవితం, కారణం తన యొక్క శ్రేష్టమైనటువంటి ఆ యొక్క లక్షణాన్ని బట్టి దేవుడు ఈ యొక్క యోసేపు ఎక్కడికి వెళ్తూ అక్కడకు వెళ్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు తోడుగా ఉంటే లోకంలో ఉన్న మనుషులు ఏం చేయగలరు? ఆయన రాజ్యాలను మార్చగలిగినటువంటి వాడు, ఆయన రాజులను మార్చగలిగినటువంటి వాడు. దేవుడే మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవరు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఎక్కలేని ఎంత ఎత్తైనటువంటి స్థాయికి ఈ యొక్క యోసేపును తీసుకొచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఐగుప్తులో, అన్య దేశంలో ఇతడు ప్రధానమంత్రి స్థాయిని, రాజు కంటే మరి కొంచెం తక్కువైనటువంటి స్థాయి లేదా రాజుకు సమానమైనటువంటి స్థాయిని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి గుండె చెదిరినంత మాత్రాన నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ యొక్క గుండెము బరువు బరువు ఎక్కినంత మాత్రాన నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీకు సహాయకుడు ఎవరు అంటే ఆ ప్రభువే. కాబట్టి ఆయన గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు. దావీదు కూడా చాలా పరిస్థితులు గుండా వెళ్తూ వచ్చాడండి. తన చుట్టూరు చాలా మంది శత్రువులు తనను చంపాలని చూస్తూ వచ్చారు. అనేక విధాలుగా తనను నాశనమైపోవాలని శత్రువులు తన కొరకై వెతుకుతూ ఉన్న పరిస్థితి. సౌలు సైతం ఈ యొక్క దావీదును చంపాలని వెతుకులాడుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తనను నమ్మినటువంటి వారిని విడిచిపెట్టడండి.
తను నమ్మినటువంటి బిడ్డలు తన మీద ఎవరైతే ఆశ పెట్టుకుంటారో ఆయన విడిచిపెట్టడండి. కొన్నిసార్లు ఏమిటి ఇలాంటి పరిస్థితులు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదా ఏంది, నాకు సహాయం చేయట్లేదా ఏంది, దేవుణ్ణి నేను ఎందుకు భక్తి చేయాలి అన్న ఆలోచనలు కూడా నీకు వచ్చి ఉండొచ్చు. కానీ ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడు. ఆయన నిన్ను ఎప్పుడు కాస్తూనే ఉన్నాడు, ఎప్పుడు నిన్ను సంరక్షిస్తూనే ఉన్నాడు. ఆయన ఏ మాత్రం కూడా నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి దావీదుకి ఆయన అన్ని విధాల సహాయం చేస్తూనే వచ్చాడు. ఆయన చేస్తూ వచ్చింది ఏంటంటే ఆ మూడో అధ్యాయంలోనే, కీర్తన గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనంలో ఎలుగెత్తి దేవుని వైపు చూసి ప్రార్థన చేశాడు. దిక్కు తోచని పరిస్థితుల్లో, శత్రువుల నుంచి ఏ విధంగా రక్షణ పొందాలో, రక్షింపబడాలో తెలియనటువంటి పరిస్థితుల్లో దేవుని వైపు ఎలుగెత్తి ప్రార్థన చేశాడు. పెద్దగా దేవుని వైపు చూసి ప్రార్థన చేస్తూ వచ్చాడు, అయ్యా నాకు సహాయం చెయ్యి. ప్రేమైన దేవుని బిడ్డలారా, తల్లి తన బిడ్డను మరిచిన దేవుడు మాత్రం మరువడండి. తల్లి ఒకవేళ తన బిడ్డను విడిచిపెట్టవచ్చు, తన బిడ్డ మీద కోపగించుకోవచ్చు, తన బిడ్డని చీయనుకోవచ్చు, కానీ దేవుడు ఏమాత్రం కూడా అనడు. తనను పిలిచిన వెంటనే ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు కాబట్టి హక్కున చేర్చుకునేవాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి ఆ ప్రభువును మనము ఆరాధన చేయబద్దులం, ఆయనను పూజించబద్దులమై ఉన్నాము. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూసినట్లయితే రూతు గ్రంథంలో మనం చూసినట్లయితే రూతు గ్రంథంలో ఒకటో అధ్యాయం ఇరవయో వచనంలో మనం చూస్తే నయోమి ఆ దేశం మోయాబు దేశానికి వెళ్ళి ఆమె సమస్తాన్ని పోగొట్టుకుంది. ఇద్దరు కొడుకులు చనిపోయారు, భర్త కూడా చనిపోయాడు. పోతే ఇద్దరి కోడళ్ళు మాత్రమే ఉన్నారు. ఓర్ఫానోమో లేదులే నేను మా ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోయింది. రూతు ఒక్కతే మిగిలింది. రూతు ఒక్క ఒక్కతే మిగిలితే రూతుతోటి కూడా అన్నది, అమ్మా వెళ్ళిపో, ఇంకెవరున్నారమ్మా వెళ్ళిపో అని అంటే ఏం చేసిందండి? రూతు తన అత్తను హత్తుకుంది.
రూతు తన అత్తను హత్తుకొని తన వెంటే అడుగులు వేసింది. తనకున్నటువంటి కొడుకుల కంటే కూడా తన అత్తను ఆదరించింది. తన కొడుకులు ఆదరిస్తారో లేదో తెలియదు కానీ బ్రతికుంటే రూతు మాత్రం తన అత్తను ఆదరించింది. Israel జనాంగంలోనికి చేర్చబడింది ఒక మోయాబురాలు. శపితమైనటువంటి ఈ యొక్క మోయాబు జనాంగంలో నుంచి ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తి ఈ యొక్క రూతు దేవుని యొక్క వంశావళిలోకి వచ్చింది. ఇంత శ్రేష్టమైనటువంటి లక్షణాలు ఈ యొక్క శపితమైనటువంటి ఆ యొక్క జనాంగంలో నుంచి రూతు వచ్చింది, దేవుని యొక్క వంశావళిలోకి వచ్చిందండి. కాబట్టి గుండె చెదిరినటువంటి వారిని, నయోమి గుండె చెదిరినటువంటి పరిస్థితులు కలిగి ఉంది. కానీ దేవుడు విడిచిపెట్టలేదు. దేవుడు విడిచిపెట్టకుండా ఆమెను ఆదరిస్తూ వచ్చాడు, ఆమెను బలపరుస్తూ వచ్చాడు. కాబట్టి దేవుణ్ణి మనము ఆరాధించబద్ధులమై ఉన్నాం. దేవుని ఆరాధన చెయ్యాలి. ఎందుకంటే ఆయన మన పరిస్థితులు దేవుడికి తెలుసు. మనలను భరిస్తూ ఉన్నాడు, మనలను సంరక్షిస్తూ ఉన్నాడు, మనలను ఆయన మరి తన యొక్క రెక్కల క్రింద భద్రపరుస్తూ ఉన్నాడు, తన క్షేమాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి నీ పరిస్థితి ఏదైనా సరే ఆయన నిన్ను భద్రపరిచేవాడు, నీకు క్షేమాన్ని ఇచ్చేవాడు, ఆయన నిన్ను కాచి కాపాడేవాడు. కాచి కాపాడలేదా? ఎంతో మంది భూమి మీద సమస్యల వలయాల్లో చిక్కుకొని చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నువ్వేనాడు చక్కగా మందిరంలో ఉండగలుగుతూ ఉన్నావంటే కారణం దేవుని యొక్క దయ. కాబట్టి ఆ ప్రభువుని ఆరాధించబద్దులం. నిన్ను ఓదార్చు నిమిత్తమై, నిన్ను హత్తుకుని నిమిత్తమై యేసు ప్రభు భూమి మీదకి వచ్చి తన ప్రశస్తమైన రక్తాన్ని కార్చి సిలువలో నిన్ను తన వైపు ఆకర్షించాడు. నిన్ను ఒక ఆరాధికుడుగా, ఆరాధికురాలుగా దేవుడు నిన్ను మరలుస్తూ వచ్చాడు. కాబట్టి ప్రభువును మనము ఆరాధించబద్దులం. కొద్ది నిమిషాలు మనం ప్రభువుని ఆ విధంగా ఆరాధన చేస్తాం. ప్రభు మనకు సహాయం చేయను కాక.